ఏదో చెప్పుకుంటా పోతే చూసుకోవడం అలా కాకుండా నేను ప్రతి ఒక్కటి కూడా ఏ కషాయం తయారు చేస్తున్నా, ఏ ద్రావణాలు తయారు చేస్తున్నా. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క విషయం కూడా మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో క్లియర్గా వివరిస్తున్నాను. ఎందుకంటే మీకు అందరూ కూడా వీడియోలో షార్ట్ కట్గా చెప్పడం జరుగుతుంది. మనం చేసే ప్రతి వీడియో కూడా అంటే లైవ్లో ఎవరు ఏదో చెప్పుకుంటా పోతే చూసుకోవడం అలా కాకుండా నేను ప్రతి ఒక్కటి కూడా ఏ కషాయం తయారు చేస్తున్నా, ఏ ద్రావణాలు తయారు చేస్తున్నా మీకు క్లియర్గా ఎంత మోతాదు ఏంటి అనేది కూడా ప్రతి వీడియోలో వివరిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కూడా మాకు తెలియజేయండి. ఏదైనా డౌట్ ఉన్నప్పటికీ ఇది అర్థం కాకపోయినా నాకు చక్కగా ఫోన్ చేసి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా తెలుసుకోవచ్చు. ఈరోజు పంచగవ్య తయారు చేస్తున్నాం. ఈ పంచగవ్యకి మనం స్వచ్ఛమైన దేశీ ఆవు పేడ అండి. ఇది ఇది ఎప్పుడు కూడా మనం దేశీ ఆవు పేడ తీసుకునేటప్పుడు క్లియర్గా ఫ్రెష్గా తీసుకోవాలండి. మూడు మోతాదులకు గాను మనం ఇప్పుడు ముప్పై కిలోల పేడ ఇంకా తీసుకురా. పేడ వచ్చేసి మనం ఇప్పుడు ముప్పై కిలోలు తీసుకున్నాము. తీసుకున్న పేడలో నుంచి చక్కగా ఏ ఒక్క పుల్లలు కానీ ఎటువంటి నలకలు కానీ లేకుండా చూసుకోవాలి. ఇది టోటల్గా మనం రెండు వందల లీటర్ల తయారీకి గాను ఈరోజు మనం ఈ వస్తువులు తీసుకోవడం జరిగింది. చక్కగా ఫ్రెష్ వాసన అండి, ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చిన పేడ ఇది. ఇప్పుడు కూడా మనం కషాయాలు కలిపే విధానంలో రాజీ పడకూడదండి క్వాలిటీ విషయంలో. ఎందుకంటే మనం అన్ని రకాల పంటల మీద ఇచ్చినప్పుడు రైతు ఎప్పుడు కూడా లాస్ పోకూడదండి. చూడండి, ఇక్కడ మనం ఏంటంటే ఫ్రెష్గా దేశీ ఆవు పేడ వాడుతున్నాం. నెయ్యి విషయం చూసుకుంటే ఇక్కడ స్వచ్ఛమైన మనం అమ్మేదండి నాలుగు వేల రూపాయలు మనం మన గోశాల నుంచి తీసి అమ్ముతుంటాము. మనం ఇదే ఎందుకు వాడుతున్నామంటే అందరూ మార్కెట్లో అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు అలా పంచగవ్య అమ్ముతున్నారు. అదంతా మోసం అండి. మీరు ఎప్పుడు కూడా క్వాలిటీ రావాలి, చక్కగా ఉండాలి అంటే మాత్రం తప్పనిసరిగా మనం బిలోనా పద్ధతి నుంచి తీసిన దేశీ ఆవు నెయ్యి మాత్రమే వాడాలండి. మన బయో రీసోర్స్ సెంటర్లోనే తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది. సీజన్లో ఏంటంటే ముందుగా ఇది మనకి ఫర్మెంటేషన్ జరిగేసరికి మూడు నుంచి నాలుగు వారాలు పడుతుంది కాబట్టి అందువల్ల ముందస్తుగానే తయారు చేయడం జరుగుతుంది. అందరూ ఏంటంటే షాపులో దొరికేది వెయ్యి రూపాయలకి దేశీ ఆవు నెయ్యి అని ఎన్ని ఉత్తమ మాటలండి, ఎవరు కూడా నమ్మొద్దు. ఈ నెయ్యి విషయంలో మాత్రం పంచగవ్య విషయంలో ఎవరిది వాళ్లే తయారు చేసుకుంటే మంచిది, ఒకరిది ఒకరు కొనడం కంటే. లేదంటే గోశాలలు చెప్పే విధానం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా మన బీఆర్సీ సెంటర్ వాళ్ళు నూటికి నూరు శాతం మనం పరోటా పిండి అంటే చపాతీ పిండి కంటే ఎక్కువ పరోటా పిండి ఎలా కలుస్తుందో అణువు కలిసే విధంగా ఇదంతా కూడా మొదటి రోజు ప్రక్రియ. తీసుకున్న పేడ, నెయ్యి, దేశీ ఆవు నెయ్యి మాత్రమే ఇది కలిపి నలభై ఎనిమిది గంటలు గాలి పోకుండా పెట్టుకోవాలండి. పరోటా పిండిలాగా కలుపుకున్న పేడని నెయ్యిని మాత్రం చక్కగా ఇలా డ్రమ్ములో హాఫ్ లీటర్ బాటిల్ అండి, మనం మన కస్టమర్లకు అమ్మేదానికోసం ఆల్రెడీ ప్యాకింగ్ చేసి పెట్టున్నాయి. ఈరోజు లేనందువల్ల ఏంటంటే అవి తీసే వాడుకోవాల్సి వచ్చింది. మనం ప్రత్యేకంగా సిరామిక్ బాటిల్ వాడతామండి నెయ్యికి. సిరామిక్ బాటిల్ ఎందుకు వాడతామంటే అవి మనం తయారు చేసిన రోజు నుంచి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ సిరామిక్ అనేది ఫంగస్ రాదండి. అందువల్ల ఏంటంటే పర్టికులర్లీ మనం ఈ సిరామిక్ బాటిల్ వాడతాం నెయ్యి కోసం.
అందరికీ నమస్కారం. నా పేరు వై మాల్యాద్రి. నేను కావలి మండలం సర్వాయిపాలెం యూనిట్లో ఎల్ టూగా పనిచేస్తున్నాను. ఈరోజు కొత్తపల్లి గ్రామంలో నాలుగు వందల లీటర్లు పంచగవ్య తయారు చేయటానికి మేము ఇక్కడికి బీఆర్సీ సెంటర్కి వచ్చాము.
గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన వ్యూవర్స్ కావచ్చు, వ్యవసాయం చేసేవాళ్ళు కావచ్చు, ఈ బీఆర్సీ సెంటర్ వాళ్ళు కావచ్చు, ఈ నెయ్యి పేడ కలిపే ప్రక్రియలో పంచగవ్యకి ఒక్క చెమ్మ కూడా వాటర్ తగలకూడదండి. వాటర్ కానీ తగిలింది అంటే ఆ పంచగవ్య ఫర్మెంటేషను పనిచేయదు. దయచేసి అది క్లియర్గా గమనించండి. చేసుకునేటప్పుడు మాత్రం మనం తీసుకున్న ప్లేట్ కావచ్చు, పరికరాలు చక్కగా చెమ్మ ఆరిపోయేటట్లు నీళ్ళతో కడిగినప్పటికీ చెమ్మ ఆరిపోయేటట్లు చూసుకొని ఎక్కడ కూడా ఒకవేళ మనం ఏదన్నా చెయ్యి కడుక్కోవాలి చేసుకోవాలన్నా మూత్రం పక్కన పెట్టుకొని చెయ్యి కడుక్కోవాలి తప్పితే నీళ్లు పక్కన పెట్టుకొని అయితే ఇటువంటి పనులు చేయకూడదండి. నిన్న మనం నాలుగు వందల లీటర్ల పంచగవ్య గురించి మాట్లాడుకున్నాము. అయితే ఆ నాలుగు వందల లీటర్లకు గాను మనం నెయ్యి పేడ ఫర్మెంటేషను చేసి చక్కగా దాన్ని కలిపి మనం డ్రమ్ములో నింపడం జరిగింది. ఈరోజు రెండవ రోజు కార్యక్రమంగా రెడ్డి గుజ్జు ఇదంతా మోతాదు మీరు గుర్తుపెట్టుకోండి. నాలుగు వందల లీటర్లకి నాలుగు వందల లీటర్ల కంటే రెండు గెలలు బాగా మాగిన అరటి పండ్లు, నలభై లీటర్లు కొబ్బరి నీళ్ళు, నలభై లీటర్లు కళ్ళు, అది తాటి కళ్ళైనా పర్వాలేదు, ఈత కళ్ళైనా పర్వాలేదు, మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి మాత్రమే తీసుకోవచ్చు. ఇకపోతే పెరుగు నలభై లీటర్లు, అంటే ఇదంతా నాలుగు వందల మోతాదండి. నాలుగు వందల లీటర్లు పంచగవ్య తయారీకి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది వచ్చేసి పాలు నలభై లీటర్ల పాలు తీసుకోవడం జరిగింది. ఇకపోతే బెల్లం, ఈ బెల్లం కూడా మనం Natural పద్ధతిలో తయారు చేసిన బెల్లము తీసుకున్నాం. బెల్లం కూడా ఎందుకంటే మనకి ఈ ఈ ఫర్మెంటేషన్కి కావచ్చు, కలుపుకునే విధానానికి కావచ్చు బాగా చక్కగా ఇదవుతుంది కాబట్టి దాన్ని బెల్లం పొడి తీసుకోవడం జరిగింది. గుమ్మడి గుజ్జు ఇవి ఒక్కొక్కటి పది కిలోలు ఉంటాయి. నాలుగు వందల లీటర్లకు గాను రెండు తీసుకున్నాం మనం. ఒక్కొక్క డ్రమ్ముకి వచ్చేసి పది కిలోల గుమ్మడికాయ మనం వేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటేసి చక్కగా సవ్యదిశలో ఇప్పుడు కలుపుకుంటాం. ముందుగా మనము అరటి గుజ్జు
లాక్కో లాక్కో లాక్.
చూడండి ఎంత క్రీమ్ లాగా తయారు చేయడం జరిగిందో. ఇదంతా కూడా ఈ ప్రక్రియ మన కావలి డివిజన్లో ఉండే మన కేడర్లందరూ కూడా చక్కగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సరిపోతే.
చాలు, కొబ్బరి నీళ్ళు పోయండి. మీకు ముందుగా చెప్పాను, వీటిల్లో మనం పంచగవ్య తయారు చేసేటప్పుడు ఎప్పుడు కూడాను నీరు కలవకూడదు. కొబ్బరి నీళ్ళు అండి. పంచగవ్య గురించి ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు ఇలా అమ్ముతున్నారండి. దీన్ని రేటు ఇప్పుడు నేను అన్ని క్యాల్కులేషన్ వేసి మీకు వాడే పదార్థాలన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. మీ పరిధిలో మీరే చక్కగా ఆ రేట్ని క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. ఒక రైతుగా నేను గోశాల నడుపుతూ గత ఎనిమిది సంవత్సరాల నుంచి బీఆర్ సెంటర్ నడుపుతూ రెండు వందల రూపాయలుగా ఇక్కడ నిర్ణయించడం జరిగింది. ఈ రేటు ఎందుకు చెప్తున్నానంటే మార్కెట్లో మోసపోకుండా ఉండేదానికి మీకు క్లియర్గా పంచగవ్య అనేది చెప్తున్నాను. ఈ పంచగవ్య మనకి ఒక రైతుగా తయారు చేసుకుంటే నూట అరవై రూపాయలు పడుతుంది. దీన్ని నలభై ఎనిమిది రోజులు మేము ఫర్మెంటేషన్ చేసి మళ్ళీ దీన్ని వడకట్టి మీకు అంటే తయారైన తర్వాత మీకు గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇది సవ్య దశలో మాత్రమే కలపాలి. ఎందుకంటే అపసవ్య దిశలో కలిపితే దీంట్లో ఉండే పోషకాలు చనిపోతాయి కాబట్టి సవ్య దిశలో మాత్రమే కలుపుకోవాలి. ఇది ప్రతిరోజు ఉదయం సాయంత్రం తప్పకుండా ఉదయం ఐదు నిమిషాలు, సాయంత్రం వేళల్లో ఒక ఐదు నిమిషాలు కర్ర సహాయంతో సవ్య దిశలో కలుపుకోవాలి. చూడండి, కళ్ళు పోస్తున్నాము. ఇవి తాటి కళ్ళు అండి, మేము తెచ్చుకుంది, మా ఏరియాలో దొరుకుతాయి కాబట్టి.
ఈ పంచగవ్య ఉపయోగం ఏంటంటే దాన్ని కూడా మీకు రెండు మాటల్లో వివరిస్తాను. ప్రధాన పంట మీరు ఏదైనా ఈ సృష్టిలో ఆహార పదార్థం తినేది ఏ వస్తువైనప్పటికీ మీ పంట కాలంలో కనీసం రెండుసార్లు పిచికారీ చేసుకోగలిగితే ఆ రుచికి ఆ నాణ్యతకి మనం వెలకట్టలేదండి. మీరు ఎవరైనా గమనించవచ్చు, పంచగవ్య ఉత్పత్తులు వాడిన పంటకి మామూలుగా కషాయాలు వాడిన పంట రుచికి తేడా క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే దీంట్లో వాడే మన వస్తువులన్నీ కూడా మీకు ముందుగా వివరించడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇది పంచగవ్య అనేది మన సృష్టిలో గోమాత నుంచి వచ్చిన పంచేంద్రియాలు దీంట్లో కలుస్తాయి కాబట్టి దీనికి అంత గొప్పతనంగా మనకు డాక్టర్ పాలేకర్ గారు మనకు వివరించడం జరిగింది. దీన్ని మనం విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. దీన్ని వాడిన ఉత్పత్తులు మన రమణమూర్తి గారు మన ముందున్నారండి, అతను వివరిస్తారు.
పంచగవ్యాన్ని గురించి ఇప్పుడు మనకు మాధవరావు గారు బాగా వివరించారు. పంచగవ్య అంటే గవ్య అంటే గోవు, పంచ అంటే ఐదు, అంటే ఆవు నుంచి వచ్చేటువంటి ఐదు ప్రధాన వస్తువులతోటి మనకి ఇది తయారు చేయడం జరుగుతుంది. కానీ దానికి తోడు అదనంగా కూడా మనము కొబ్బరి నీళ్లు, బెల్లము, కళ్ళు అన్నారు, మరి అవి కూడా కలుస్తున్నాయి. కాకపోతే ఇక్కడ మనకు పంచామృతం అనేది తెలుసు కదా, మనం ఫంక్షన్లు అప్పుడు చేసుకుంటాం, అది ఎంత టేస్ట్గా ఉంటుందో ఇది పంటలకు ఆ విధమైనటువంటి మంచి టేస్ట్గా పనిచేసేటువంటి ఒక ఔషధం. దీనివల్ల మనకు పంటలు ఏపుగా పెరగడము, అన్ని చీడపీడల నివారణ అవడము, మన ఉత్పత్తులన్నీ కూడా మామూలు కంటే కూడా మంచి టేస్ట్, అంటే మనకు వినియోగదారులు బాగా ఇష్టపడే విధంగా ఉంటాయి. మంచి వీటి మీద మనకు ఆసక్తి కలుగుతుందని నాకు నా గత అనుభవాన్ని బట్టి కూడా చెప్తున్నాను. మామూలుగా అనుభవం ఉన్న రైతులు, పాలేకర్ గారు శిక్షణ పొందిన వాళ్ళు ఏ రైతైనా తాను స్వయంగా చేసుకునే అవకాశాన్ని ఆయన కల్పించారు. ఆ విధంగా ఆయన ట్రైనింగ్ ఇచ్చారు. అలా అందుబాటులో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే బీఆర్సీ సెంటర్ ద్వారా మనం ఈ ఉత్పత్తులను తీసుకెళ్ళి మన పంట పొలాలకు మీకు ఏదైనా అనుమానంగా ఉన్నా మొట్టమొదటగా మీరు ఒక ఎకరంలో చేసి వీటిని వాడి తదుపరి సంవత్సరం మీకై మీరే ఎక్కువ విస్తీర్ణాన్ని చేసే విధంగా ఉంటాయని కూడా ఈ కషాయాల ద్వారా, ఈ పంచగవ్య ద్వారా మనకు అర్థమవుతుంది.
ఓకే. సో.